వినాయకుడు తులసీదేవి పురాణాల కథ. మన పురాణాల్లో అనేక అద్భుతమైన కథలు ఉన్నాయి. కానీ గణపతి పూజలో తులసి ఎందుకు వాడారని మీకు తెలుసా? అయితే ఈ కథ చెప్తుంది, వినండి. ఒకప్పుడు గంగానది తీరంలో పవిత్రతతో నిండిన తులసీదేవి భగవంతుని ధ్యానం చేస్తూ తపస్సు చేస్తూ ఉండేది. అప్పుడు ఆ సమయంలో ఆ మార్గంలో గణపతి వచ్చాడు. ఆయన మహిమ, రూపం, శోభ చూసి తులసి మంత్రముగ్ధురాలైంది. తులసీదేవి గణపతిని చూడగానే ఇలా అంటుంది, ప్రభు, మీలాంటి శక్తివంతుణ్ణి భర్తగా చేసుకోవడం నా కల, నన్ను వివాహం చేసుకోండి అని అంటుంది. గణపతి వెంటనే, తులసి, నేను బ్రహ్మచారిని, నీ కోరిక తీరదు అని అంటాడు. గణపతి అలా అనేసరికి తులసీదేవి కోపంతో గణపతిని శపించింది. ఏమని శపించింది అంటే, నీ వివాహం తప్పకుండా జరుగుతుంది అని అంటుంది. వెంటనే గణపతికి కూడా కోపం వచ్చి గణపతి కూడా ఇలా శపిస్తాడు, నీవు కూడా రాక్షసుని భార్యవు అవుతావు అని. ఆ తరువాత తులసీదేవి జలంధరుడి భార్యగా జన్మించింది. జలంధరుడు సముద్ర మథనంలో పుట్టిన శక్తివంతమైన అసురుడు. జలంధరుడికి ఒక వరం ఉండేది. తన భార్య యొక్క పవిత్రత ఎప్పటి వరకు అయితే నశించదో తనను ఎవరు జయించలేరు. ఈ శక్తితో అతను దేవతలకు సవాలు విసిరేవాడు. జలంధరుడు వధింపబడిన తర్వాత ఆమె తులసి మొక్కగా మారిపోతుంది. ఆ రోజు నుండి విష్ణు పూజలో తులసి మొక్క ఆదర్శకం, కానీ గణపతి పూజలో నిషిద్ధం. ఇది తులసి వినాయకుని శాపకథ. వినాయకుడు తులసీదేవిని నీవు భక్తురాలు కాబట్టి నేను నిన్ను శాశ్వతంగా పూజలో ఉంచుతాను అని అంటాడు. అందువల్ల తులసీదేవిని పూజలో ఉపయోగిస్తారు, ముఖ్యంగా విష్ణుమూర్తి పూజలో. తులసీదేవి యొక్క పవిత్రత, భక్తి కారణంగా శాశ్వత పూజలో స్థానం పొందింది. వినాయకుడు బ్రహ్మచారిగా ఉన్నప్పటికీ తులసీదేవి శాపం వల్ల చివరికి సిద్ధి వినాయకుడుగా సిద్ధి బుద్ధి దేవతలతో వివాహం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి.